తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ సాయంత్రం ధ్వజారోహణంతో ఉత్సవాలను ప్రారంభించారు. ముక్కోటి దేవతలను ఆహ్వానిస్తూ గరుడ పటాన్ని అర్చకులు ఎగరేశారు. అనంతరం సీఎం చంద్రబాబు దంపతులు ఉత్సవాలకు హాజరయ్యారు. తొలుత బేడి ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్లిన సీఎం అక్కడి నుంచి పట్టు వస్త్రాలు తీసుకెళ్లారు. ఆ తర్వాత శ్రీవారికి ప్రభుత్వం తరపున చంద్రబాబు సతీ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పించారు. రేపు తిరుమలలో పలు అభివృద్ధి కార్యక్రమాలను సీఎం ప్రారంభించనున్నారు. అత్యాధునిక వసతులతో ఏర్పాటు చేసిన వకుళామాత సెంట్రలైజ్డ్ కిచెన్ను చంద్రబాబు ప్రారంభించనున్నారు.
హిరణ్మయగో మోఘమాస్తే జరదుత్వహన్నః ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్సువర్ణపక్షాయ ధీమహి ప్రచోదయాత్. ఓజో బలాయాస్యమృదాయ శంభో పజస్య యో నో పతయన్నహి గుంషి. ఓజో
జగమెల్ల జేకొనియనీతడు అల్లదె కో విజయధ్వజము జగ విజయధ్వజము.
పటే తుభ్యం నమః ప్రణవమూర్తయే కర్మణాం సిద్ధిమాహు.
బ్రహ్మాండ నాయకస్య శ్రీ శేషాచల నివాసినః ద్రవోస్తు సర్వే జనాః సుఖినో.
తథాస్తు. వామదేవ్యం బృహద్రథంతరే పక్షౌ యజ్ఞాయజ్ఞయం పుష్యసదశాపయామి సుమ్నాయ సుమ్నినే ప్రేమాధత్తే యజ్ఞే జాగ్రదా శతధారగో.